ఏదో పెద్ద అయిన తర్వాత నా మాట వినట్లేదు, చదవట్లేదు, లోకానుసారంగా జీవిస్తున్నాడు అని ఆలోచన చేస్తాము. కానీ చిన్న వయసు నుంచి దేవుడు చెప్పిన మాట, మీ గురించి మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి. ఎవరైతే గొడ్రాలలో ఆనబడుతున్న ఈ లోకంలో ఉన్న స్త్రీలు వారు ధన్యులు అనే రోజులు వస్తాయి. కాబట్టి మీ గురించి మీ పిల్లల గురించి భారంతో కన్నీటితో ప్రార్థన చేయమని ఆ సిలువ భారం మోస్తూ ఆ యొక్క ముళ్ళ కిరీటం పెట్టుకుంటూ ఆ యొక్క శరీరం అంతా రక్తం కారుకుంటూ చివరి నిమిషంలో కొన్ని నిమిషాల్లో ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణిస్తారు. ఆ నిమిషంలో కూడా యేసయ్య చెప్పిన మాట, మీ గురించి మీ కుటుంబం గురించి మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి అని. ఇప్పటికైనా మనం భారం కలిగి చేద్దామా? ఎప్పుడో తప్పిపోయినప్పుడు కాదండి, ఎప్పుడో సమస్తము మన చేతుల నుంచి చేజారిపోయినప్పుడు కాదు వారు.